ఇటువంటి క్యాలెండర్స్ని అయిపోయిన వెంటనే చాలామంది పడేస్తూ ఉంటారు. అలా కాకుండా ఈ విధంగా పెయింట్ చేసుకోవచ్చు. లేకపోతే ఈరోజు చూపించే విధంగా ఫోటో ఫ్రేమ్ని క్యాలెండర్తో ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను. సింపుల్గా చేసుకోవచ్చు. కార్డ్బోర్డ్ షీట్ తీసుకొని స్కేల్తో మార్క్ చేసుకోవాలి. మళ్ళీ హాఫ్ ఇంచ్కి పైన మార్క్ చేసేసుకొని పైన మార్క్ చేసుకున్నట్లు కట్ చేసేసుకోవాలి. కింద మార్క్ చేసుకున్నట్లు ఈ పీసెస్ని కట్ చేసేసుకొని మనం స్టిక్ చేసుకోవాలి. ఫెవికాల్ కానీ గమ్ కానీ పెట్టేసుకుని హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంది కదా, మనం ఫోటో పెట్టినప్పుడు కింద పడిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఫెవికాల్ కానీ గమ్ కానీ పెట్టి క్యాలెండర్కి ఈ విధంగా స్టిక్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మంచిగా డిజైన్ వేసేసుకుందాము. మనకి ఇష్టమైన డిజైన్ వేసుకోవచ్చు, మనకి ఇష్టమైన కలర్తో వేసేసుకోవచ్చు. ఫస్ట్ పింక్ కలర్ వేసేసుకున్నాను. బోర్డర్కి ఈ విధంగా గ్రీన్ కలర్ వేసుకొని డిజైన్ మొత్తం కూడా నేను గ్రీన్ కలర్తోనే వేసేసుకున్నాను అనమాట. చాలామంది ఇటువంటి క్యాలెండర్స్ యూజ్ చేయరు కాబట్టి మీరు చక్కగా పెయింట్ అయినా చేసుకోండి, లేకపోతే ఈ విధంగా ఫోటో ఫ్రేమ్నైనా చేసుకోండి. ఇంకా చాలా విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. నేను విడిగా మళ్ళీ వీడియోస్ పెడతాను, తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా ఉంటుందండి ఈ ఫోటో ఫ్రేము, తప్పకుండా ట్రై చేయండి. యూజ్ చేయని వాటితో ఈ విధంగా మంచిగా మనం యూజ్ అయ్యేలాగా చేసుకోవచ్చు.